Hallelujah. Good morning. Good promise. మంచి వాగ్దానం, మంచి దేవుడు మంచిగా మనల్ని నడిపించునుగాక. ప్రతిరోజు వాగ్దానం చూస్తున్నారు కదండి. ఇది మీకు ఆశీర్వాదకరంగా ఉంటే అనేక మందికి షేర్ చేయండి, దైవ దీవెనలు పొందండి. ఈరోజు దేవుని వాగ్దానం మంచి వాగ్దానం, దేవుడిచ్చే వాగ్దానం చదువుదామండి. రండి బైబిల్ యొద్దకు. పరిశుద్ధ గ్రంథంలోంచి కీర్తనలు నూట ఇరవై ఒకటి మూడవ వచనాన్ని చదువుకుందాం. ఆయన నీ పాదము తొట్టిల్లనీయడు, నిన్ను కాపాడువాడు కునుకడు. ప్రభుకు మహిమ కలుగునుగాక. నిన్ను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. ఆయన ఈరోజు నీకు వాగ్దానం చేస్తున్నాడు. ఆ కీర్తన ఉంటుంది, యెహోవా నీ ప్రాణమును కాపాడుతున్నాడు. ఈ రోజుల్లో ప్రాణానికి నెమ్మది లేదు, సంతోషం లేదు కదండి. సడన్గా ఎంతోమంది కనుమరుగైపోతూ ఉన్నారు. దేవుడు నీ ప్రాణమును కాపాడునుగాక. మనందరికీ తెలుసు, భారతదేశ మాజీ ప్రధాని గారు, మొట్టమొదటి స్త్రీ ప్రధాని ఇందిరాగాంధీ గారు తన ప్రాణాన్ని కాపాడతాడని ఒక గార్డును పెట్టుకుంటే ఏమండి ఏం చేశాడు? తన జీతమే తీసుకుని తన్ని కాల్చి చంపేశాడు. ఈ లోకంలో ఎవరైనా కాపాడుతానంటే కాపాడరు, కానీ యెహోవాయే నిన్ను కాపాడువాడు. కింద చదువుతూ ఇంకా ఉంటుంది, ఆయన నీ రాకపోకల యందు నీకు తోడై ఉండి కాపాడుతాడు. పగలు ఎండ దెబ్బ తగలకుండా, రాత్రి వెన్నెల దెబ్బలు తగలకుండా నా ప్రభు నిన్ను కాపాడుతాడు, నీ కుటుంబాన్ని కాపాడుతున్నాడు. ఎప్పుడో తెలుసా? ప్రభు వైపు చేతులెత్తి ప్రార్థన చేస్తే. ఉదయకాలమే ప్రార్థన చేసుకున్నారా? బైబిల్ చదివేరా లేదా? ఇప్పుడైనా మోకరించండి, ఇప్పుడైనా ప్రార్థన చేసుకోండి. ప్రార్థన చేసుకుని ప్రయాణం చేయండి, ప్రభు తప్పకుండా కాపాడతాడు. ప్రార్థన చేసి నీ భర్తను పంపు, లేదా నీ పిల్లల్ని పంపు, లేదా కుటుంబ ప్రార్థనలు నమ్మకంగా ఉండండి. ప్రార్థన పూర్వకంగా ఈ దినం దినచర్యను మొదలు పెట్టండి. ఒక భక్తుడు అన్నాడు, నేను ప్రార్థనతో మొదలు పెడతాను నా దినాన్ని, నేను ప్రార్థనతో ముగిస్తానని అన్నాడు.
అందుకే దేవుడు అటువంటి భక్తుల ప్రాణాలను కాపాడాడు. ఈరోజు కూడా అంటున్నాడు ఆయన, ఆయన నీ ప్రాదము పాదము తొట్టిలనీయుడు, నిన్ను కాపాడువాడు కునుకడో. ఇజ్రాయేలీని కాపాడుతున్నవాడు ఆత్మ ఇజ్రాయేలీని మనల్ని నిన్ను నన్ను కాపా కునుకే దేవుడు కాదు. డ్రైవర్ చూడండి, డ్రైవింగ్ చేస్తున్నాడు, ఒరే కునుకే రోయ్, బస్సులో బోళ్ళు ప్రాణాలు ఉన్నాయి, నువ్వు ఒక కునుకేసేవా ఏమవుద్దండి? ఆ బస్సులో ఉన్న ప్రాణాలన్నీ పోతాయి. అందుకే ఇద్దరు ముగ్గురు డ్రైవర్లు అయ్యి పెట్టుకుంటారు. నా ప్రభువా, రాత్రి పగల నువ్వు అర్ధరాత్రి పన్నెండు గంటలకే మోకరించి ప్రార్థన చేసినా ఆయన నీ మొర ఆలకిస్తాడు. అవును, రాత్రి పగల ఎప్పుడు నిన్ను ఆయన కాపాడే దేవుడు. ఆయన రాత్రి పగలు కూడా కాపాడే దేవుడు. ఇప్పుడు పడుకుంటారండి, ఆ గుడికి తలుపులు వేసేస్తారండి, అప్పుడు తెరవరండి అంటానికి ఏమీ లేదండి. నీవు మొర పెడితే నా ప్రభు నిన్ను కాపాడే దేవుడు. ఆయన కునుకడు, నిద్రపోనేవాడు, నిద్రపోడు. ఆ కాపాడుతున్న దేవుని వైపు చేతులు ఎత్తుదాం. ఈ వాగ్దానం మీ జీవితాల్లో ఆశీర్వాదకరంగా మారి మిమ్మల్ని మీ కుటుంబాన్ని యెహోవాయే కాపాడునుగాక. పిల్లలు స్కూల్ రాకపోకల్లో కాపాడునుగాక. ఓ ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలు, వ్యాపారం చేస్తున్న బిడ్డలు వారి ప్రయాణాల్లో కాపాడునుగాక. ఇంటి దగ్గరే ఉంటున్న స్త్రీ ఇంటి పన వంట పన సమస్తములో మీ ప్రాణములను దేవుడు కాపాడునుగాక. ఈ మాటలు దేవుడు దీవించునుగాక. ప్రార్థన. ప్రభువా, నీ స్తోత్రాలు. ఈ రోజుల్లో నా తండ్రి కాపాడబడటం తక్కువైంది. చాలామంది జీవితాల్లో ప్రాణాలు కోల్పోతున్నాయి, జీవితాలే పోతున్నాయి. నాయనా, నీ కాపుదల నీ బిడ్డలకు దయచేయి. మీరే ఈ వాక్యం వినుచున్న వారు, వాగ్దానం ఎవరైతే వింటున్నారో వారి కుటుంబాన్ని తప్పక మీరు కాపాడండి. నీ వైపు చేతులు ఎత్తుతున్న వారిని కాపాడండి. వాళ్ళ ప్రయాణాల్లో నీ కాపుదల ఉంచండి. ప్రాణాలకి నెమ్మది దయచేయండి, సుఖజీవనం దయచేయండి, సుఖశాంతులు దయచేయండి. నాయన, వారి పిల్లల మనవల వారి ప్రయాణాల్లో నా సమస్తములో నా ప్రభు మీరే కాపాడండి. మంచు వేళలో మంచు దెబ్బ తగిలి చాలామంది బలహీనలైపోయి అనారోగ్యంగా ఉన్నారు. మీరు తప్పక మీరు కాపాడి మీరే బలపరిచి నడిపించి మహిమ పొందమని రాయబడింది. నీ రాకపోకలందు యెహోవా నీకు తోడే ఉండి నిన్ను కాపాడుతాడు. మీరే కాపాడి కరుణించి కృప చూపి నిలబెట్టమని యేసునామంలో ప్రార్థించి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ సన్నిధి సదా తోడై ఉండునుగాక. ఆమేన్. ఈ మంచి వాగ్దానం మీ జీవితాలకి ఆశీర్వాదకరంగా మారునుగాక. వాక్ వాగ్దానం వింటున్న మీరు ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేయలేకపోతే సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి షేర్ చేయండి. ఈ మంచి వాగ్దానం అనేక మంది గృహాలలోనికి వెళ్ళి మంచి చేయునుగాక. ఆమేన్. God bless you.